నా పేరు లావణ్య, సత్యసాయి జిల్లా ఓడిసి మండలం అండి. ఆ, ఇక్కడికి విచ్చేసిన అంగన్వాడీ టీచర్స్, మినీ టీచర్స్ అందరికీ నమస్కారం. అంటే మినీ టీచర్స్ ఇక్కడ ఎట్లా సమస్యలు ఉన్నాయి అనే దానిపైన అక్క తెలంగాణ నుంచి వరలక్ష్మి అక్క గారు ఇక్కడికి వచ్చారనమాట. తెలంగాణలో ఎట్లయితే మినీ టీచర్స్ అందరూ మెయిన్ టీచర్స్గా చేసుకున్నారు వాళ్ళు పోరాడి, మీరు కూడా సపోర్ట్ చేస్తే ఇక్కడ కూడా అట్లా అవుతుంది అని అక్క వాళ్ళు చెప్పినారు. ఇక్కడ కూడా అంటే పాపులేషన్ ప్రకారం కాకోకుండా మినీ టీచర్ మినీ వర్కర్స్ అందరినీ మెయిన్ టీచర్స్గా చేయాలని కోరుకుంటున్నాను. అక్కడ అంటే తెలంగాణలో ఎట్లయితే వేసవి సెలవులు కానీ మిగతావి ఎట్లయితే అక్కడైతే చేస్తారో ఇక్కడ కూడా అలాగే చేయాలని కోరుకుంటున్నాను. ఇట్లా దీనికి మిగతా డిస్టిక్ వాళ్ళు అందరూ సపోర్ట్ చేయాలనుకుంటున్నాను. దీనికి అంత దూరం నుంచి మా కోసం వచ్చి మా కోసం మాట్లాడి ఇంతసేపు టైం కేటాయించినందుకు వరలక్ష్మి అక్క గారికి thanks అండి.